Praise the Lord. దేవునికి మహిమ కలుగునుగాక. ఆమేన్. సర్వఘనత మహిమా ప్రభావములు మహోన్నతుడైన మహాగణుడైన పరిశుద్ధుడైన అతికాంక్షణీయుడైన నా యేసయ్యకి చెల్లునుగాక. ఆయనకి మహిమ కలుగునుగాక. సృష్టికర్త అయిన యేసయ్యకి సర్వఘనత మహిమ ప్రభావములు స్తుతులు స్తోత్రాలు స్తోత్రాలు కలుగునుగాక. ఆయనకే వందనాలు, ఆయనకే మహిమ, ఆయనకే ఘనత, ఆయనకే ఘనత మహిమ ప్రభావములు. చేతులెత్తి ప్రభు స్తుతించండి. ఆయనకే మహిమ ఘనత ప్రభావములు. ప్రభు మనకిచ్చిన నూతన దినాన్ని బట్టి ఆయనకు మహిమ చెల్లించండి, మహిమ చెల్లించండి. స్తోత్రం చెప్పండి, స్తోత్రాలు చెప్తూ ఉండండి. స్తోత్రం, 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 స్తోత్రం. మహిమ, మహిమ, మహిమ. మహిమకు పాత్రుడైన, మహిమకు పాత్రుడు, ఉదయకాల సమయంలో ఆయన మహిమకు పాత్రుడు, స్తోత్రార్హుడు, పూజనీయుడైన స్తోత్రం, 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 స్తోత్రం అయ్యా, స్తోత్రం, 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 స్తోత్రం. అరుణోదయ దర్శనమిచ్చి ఆవేదనలు తొలగించితివి. అరుణోదయ దర్శనమే. అందరు నాతో పాటు. ఆవేదనలు తొలగించితివి, అమృత జల్లులు కురిపించే ఆనందగానాలు పాడుచునే కలిగియుందునే నీ దీనత్వమే. నాలోన అనువనువున నీవని, నీలోన నన్ను దాచినది శాశ్వతమైన కృపయేనని, నాలోన అనువనువున నీవని, నీలోన నన్ను దాచినది శాశ్వతమైన కృపయేనని, యేసయ్యా నీ అపురూపమైన ప్రతిరూపమునై ఆరాధించే సయ్యాని అపురూపమైన ప్రతిరూపమునై ఆరాధించేదను. అందరం రెండు చేతులెత్తి బోలో బోలో యేసు మహారాజ్ की जय, आने वाला खुदा मसीह की జై, బలో మన యేసు స్వామికి జై. స్తోత్రం, స్తోత్రం. చేతులెత్తి ప్రభు స్తుతించండి. ప్రభు మనకు అనుగ్రహించిన నూతన దినాన్ని బట్టి, ఉదయకాల సమయాన్ని బట్టి, ఉదయకాల కృప మనకు కలుగునుగాక. ఈ దిన కృప కలుగునుగాక. ఈ ప్రార్థన, అరుణోదయ ప్రార్థన నా ప్రభువును ఎదుర్కొనుగాక. ఆమేన్. రెండు చేతులు ఎత్తి స్తోత్రం చెప్పండి. స్తోత్రం, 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 స్తోత్రం. దేవుడు మనల్ని కాచి కాపాడాడు. అలాగే దేవుడు మనల్ని పోషిస్తూ సంరక్షిస్తూ ఉన్నాడు. మరి ఈరోజు కావలసిన సమస్తాన్ని దేవుడు అనుగ్రహించి మనల్ని పోషించి మన అక్కర్లన్నీ దేవుడు తీర్చున్నట్లుగా మనం చేపట్టే ప్రతి పనులో నా ప్రభు యొక్క దక్షిణ హస్తము మీకు తోడుగా ఉండునుగాక. ఉద్యోగాలు, వ్యాపారాలు, మరి చిన్న చితక వ్యాపారాలు చేస్తున్న వారు, ఉద్యోగాలు చేస్తున్న ప్రియులందరినీ నా ప్రభు మెండుగా ఆశీర్వదించునుగాక. ఈరోజు పుట్టినరోజులు, పెళ్లి రోజు జరుపుకుంటున్న ప్రియులందరినీ దీవించి నూతన వసంతాలను, ఇలాంటి నూతన కిరీటాలను నా ప్రభు మీకు ధరించున్నట్లుగా స్తోత్రం చెబుదాం. స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం చెప్పాలి. స్తోత్రం, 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 స్తోత్రం చెప్పాలండి. స్తోత్రం, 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 స్తోత్రం. హల్లెలూయా, హల్లెలూయా. అలాగే పెళ్ళిళ్ళు కాకోకుండా మరి ఎన్నో ఇబ్బందులు ఎదుర్కొంటున్న కుటుంబాలు మాకు తెలుసు సేవకులుగా. మరి ఆ కుటుంబాల్లో దేవుడు మరి కార్యాలు జరిగించున్నట్లుగా మంచి జీవిత భాగస్వాములను అమ్మాయిలకి కానీ అబ్బాయిలకి కానీ నా ప్రభు ఈరోజు మంచి జీవిత భాగస్వాములను నా ప్రభు అనుగ్రహించునుగాక. అంటే మంచి సంబంధాలను దేవుడు కుదించునుగాక. అలాగే పెళ్ళిళ్ళై మరి పిల్లలు కాకుండా పిల్లలు లేకుండా ఉంటున్న వారి విషయంలో, సంతానం లేకుండా బాధపడుతున్న వారి విషయంలో కూడా దేవుడు కనికరించునుగాక. గర్భఫలం విషయంలో దేవుడు నా కృప చూపునుగాక, నా దేవుడు కృప చూపునుగాక. ఆమేన్, ఆమేన్, హల్లెలూయా. అలాగే సొంత గృహాలు లేకుండా మరి ఇబ్బంది పడుతున్న, ఇక్కట్లు పడుతున్న వారి విషయం కూడా దేవుడు విశాలమైన స్థలాల్లో దేవుడు సొంత గృహాలను దయచేసి మంచి వాహనాలతో దేవుడు ఆశీర్వదించినట్లుగా స్తోత్రం చెబుదాం. స్తోత్రం, స్తోత్రం చెప్పాలి. స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. Yesayya krupa Paricharyalu సబ్స్క్రైబర్స్ని బట్టి చూస్తున్న మిమ్మల్ని అందరినీ నా ప్రభు ఆశీర్వదించునుగాక. సహకరిస్తున్న వారిని బట్టి ప్రభును స్తుతిస్తూ మరి ప్రేమిస్తున్నట్టు వారిని బట్టి ఇంకా సహకరించండి. మరి ఈ పరిచర్యకు ప్రోత్సాహం మరి మీ ధారాళమైన మీ ప్రేమ పూర్వకమైన మీ కానుకలను పంపించండి. పంపిస్తున్న వారిని బట్టి ప్రభువును స్తుతిస్తూ ఉంటున్నాం, ప్రభువును స్తుతిస్తుంటున్నాం. చూస్తున్న వారిని, సబ్స్క్రైబర్స్ దేవుడు ఆశ్రయించినట్లుగా, సహకరిస్తున్న పిల్లలను దేవుడు దీవించినట్లుగా స్తోత్రం చెబుదాం. స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. మన దేశాన్ని బట్టి, ప్రధానమంత్రిని బట్టి, పాలకులను బట్టి, రాష్ట్ర ముఖ్యమంత్రులను బట్టి, మన ప్రాంతాల గ్రామాల్లో, మన పట్టణాల్లో ఉంటున్న కార్పొరేటర్స్, నాయకులను, అలాగే చిన్న చితక నాయకులందరినీ, సర్పంచులను, ఇంకా చాలామంది ఉంటారు, వాళ్ళందరినీ దేవుడు మరి దీవించి సమయోచితమైన జ్ఞానమును బుద్ధిని అనుగ్రహించున్నట్లుగా Yesayya Krupa Paricharyalu దేవుడు దీవించి మామూలను, అలాగే సంఘ బిడ్డలను, అలాగే సహకరిస్తున్న వారిని, మరి ఇంకా అనేక ప్రాంతాలు ఈ పరిచర్య అనేది మరి వ్యాప్తి చెందినట్లుగా, సేవకులు లేపబడినట్లుగా నిండు హృదయంతో త్రియేక దేవునికి స్తోత్రం చెబుదాం. స్తోత్రం, స్తోత్రం చెప్పాలి. స్తోత్రం, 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 స్తోత్రం. ఆమేన్, ఆమేన్. ఆయనకే మహిమ కలుగునుగాక, ఘనత కలుగునుగాక. నా ప్రభును రక్షకుడైన యేసుక్రీస్తు నామమున మీ అందరి వందనాలండి. అందరి వందనాలు. Praise the Lord. దేవుని వాక్యం చూద్దాం. ఈ అరుణోదయ ప్రార్థనలో Daily Bread కంతా పరిశుద్ధ గ్రంథంలో ఒక మాట చూద్దాం. ప్రసంగి గ్రంథము 5వ అధ్యాయం 16 చదువుతానండి. శ్రద్ధ వినాలి. ప్రతిరోజు ఉదయం ఒక చిన్న చరణము, అలాగే మరి స్తోత్రాలు ఉంటాయి. చివరిలో దేవుని వాక్యము మరి ఆశీర్వాదముతో మనం ముగించుకుంటాం. అనేకులు మరి చూడండి, మీ స్నేహితుల బంధువులకు తెలియజేయండి, లింకులు షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్స్ పెట్టండి, మీ ప్రార్థనను కూడా తెలియజేయండి. సరే, 5వ అధ్యాయం 16 వచనం చదువుతాను. అతని నోరు అతి సుందరము, అతి మధురము, అతడు అతికాంక్షణీయుడు. యెరూషలేము కుమార్తెలారా, ఇతడే నా ప్రియుడు, ఇతడే నా స్నేహితుడు. అతని నోరు అతి మధురము. ఎవరు అతడంటే ఎవరండి? నా ప్రియుడా యేసయ్యా. ఎవరండి మన ప్రియుడు? ప్రభు అయిన యేసుక్రీస్తు. అతని నోరంట అతి మధురము. మరి మన నోళ్ళు కదా ఎన్నో బూతులు వస్తాయి, ఎన్నో మరి అల్ప విశ్వాసం మాటలు అప్పుడప్పుడు కోపం వచ్చినప్పుడు అంటూ ఉంటాం, అస్సలు మరి నా రూపం, నాకు ఇంకొక రూపం ఉందంటాం కదా, నాకు ఇంకొక క్యారెక్టర్ ఉందంటారు. అది మనుషులకు వర్తించింది, కానీ నా దేవునికి క్యారెక్టర్ ఒకటే, ఒకటే క్యారెక్టర్. ఆయన పరిశుద్ధుడు, మహోన్నతుడు. అతని నోరంట అతి మధురము. అతి మధురం అంటే ప్రజలందరూ ఆయనను ప్రజలందరూ ఒక స్త్రీని హింసించాలని యూదులందరూ కొట్టి చంపాలని చూస్తూ ఉంటే అమ్మా అని అన్నాడు. అతని నోరు అంటే ఎవరు నోరు? మన ప్రియుడైన యేసుక్రీస్తు యొక్క నోరు అమ్మా అన్నాడు కదా.
అతి మధురమైన నోరు, అతికాంక్షణీయుడు. ఏంటండి అతికాంక్షణీయుడు అతడు అంటే ఎంతో విలువైన వాడు, ఘనుడు ఆయన. అందుకే ఏమంటున్నారంటే ఇక్కడ భక్తుడు, యెరూషలేము కుమార్తెలారా అంటే సంగమా, ఇతడే నా ప్రియుడు, ఇతడే నా స్నేహితుడు. హల్లెలూయా. ఇతడే నా ప్రియుడు, ఇతడే నా స్నేహితుడు. ప్రియుడు ఆయనే, స్నేహితుడు ఆయనే. ప్రియుడంటే చూడండి, మనల్ని ప్రేమిస్తున్నవాడు. ఒక వ్యక్తి, ఒక తల్లి కానీ తండ్రి కానీ పిల్లలను ప్రియులుగా భావిస్తారు కదా, ప్రియులుగా భావిస్తారు. పిల్లల్ని ఎంతగా ప్రేమిస్తారంటే, మంచి తల్లిదండ్రుల గురించి మాట్లాడుతున్నారు, వాళ్ళు బహుప్రియులు, బహుప్రియులు. పిల్లల విషయం చాలా జాగ్రత్త కలిగి ఉంటారు. మరి పిల్లలు అడిగిందల్లా వారు దయచేస్తారు. అప్పుడు పిల్లలు ఏమంటారు? I love mom, my mom is my heart అంటారు కదా. అలాగే రెండవది ఏంటి? స్నేహితుల్లా ఉంటారంట కదా. తండ్రి కూడా ఒక ఫ్రెండ్లా ఉంటారు కదండి. కొన్ని ప్రాంతాలకు వెళ్తే పిల్లలు, అబ్బాయి తండ్రి వెళ్తూ ఉంటే ఒక ఫ్రెండ్లా ఉంటారు. మరి లోకంలో మరి ఈ కుటుంబానికి ఇన్ని మరి క్యారెక్టర్స్, ఇన్ని స్వభావాలు ఉంటే మరి మనల్ని పుట్టించిన ఆ దేవునికి, ఆ దేవుడు బహుప్రియుడంట, ఆయన స్నేహితుడంట. నిజమైన స్నేహితుడు ఆయన, మామూలు స్నేహితుడు కాదండి. ఎవరండి ఆయన? నిజమైన స్నేహితుడు. ఆయనను నీవు ఎప్పుడు అడిగినా ఆయన స్నేహితుడు కాబట్టి కాదనడు, కాదనడు, కాదనడు. అంటే స్నేహితునికి ఉన్న బలము చెబుతాను. తల్లిదండ్రులు కూడా మరి అంటే పిల్లలు ఎక్కువ ఎవరికి ప్రయారిటీ ఇస్తారండి? ఫ్రెండ్స్ ఉన్నారనుకోండి, ఫ్రెండ్స్కి ఎక్కువగా ప్రయారిటీ ఇస్తూ ఉంటారు కదా. ఫ్రెండ్స్ని బాగా ప్రేమిస్తారు. మా ఫ్రెండ్ రమ్మన్నాడు మమ్మీ, అందుకే లేట్ అయింది అంటే అంత ప్రియ దేవుడు స్నేహితుడుగా పోల్చబడ్డాడు. ఆయన స్నేహితుడు, బహుప్రియుడు, అలాగే స్నేహితుడు, నీతో ఉంటాడు ఆయన. Praise the lord, hallelujah. నిజమైన స్నేహితుడైన విడవక మిమ్మలను ప్రేమించువాడు నా ప్రభు. కాబట్టి బహుప్రియుడైన మరి అతికాంక్షణీయుడైన మన స్నేహితుడైన యేసయ్య ఆయన మనతో ఉన్నాడు, మనలో ఉన్నాడు, మనల్ని విడిచిపెట్టువాడు కాడు. అడగండి, అడగండి, వెంబడిస్తూ ఉండండి, తట్టండి, అన్నీ మీకు అనుగ్రహింపబడతాయి. నా ప్రభు ఈ రోజంతా మరి ఆయన కృపను అనుగ్రహించి అన్ని విషయాలు నా ప్రభు మిమ్మల్ని సమృద్ధిగా దీవించునుగాక. ఆమేన్. ప్రార్థన అండి. పరిశుద్ధుడా, మహోన్నతుడగు తండ్రి, అయ్యా మీరు బహుప్రియులు, స్నేహితుడు, నిజమైన స్నేహితుడు, అతికాంక్షణీయుడు ప్రభా, నీకు స్తోత్రం. అయ్యా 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 ప్రభా నీకు స్తోత్రం. ఎన్నో సుగుణాలు కలిగిన వాడు ప్రభా నాయన. ఇదిగో తండ్రి, వాక్యం విన్న ప్రియులను అయ్యా స్నేహితుడుగా ఉండండి, వారి ప్రియులు అయ్యా బహుప్రియుడుగా ఉండండి ప్రభా, నీకు స్తోత్రం. అయ్యా అటు కృప దయచేయండి అయ్యా ప్రభు. మీ మాధుర్యాన్ని, మీ ప్రభా ఇదిగో మధురమైన మీ మాటలను మేము ఏనాడు కూడా మర్చిపోవద్దు. అమ్మా అని పలికి ప్రభా ఇదిగో తండ్రి ఆ తల్లి హృదయాన్ని ప్రభా, గాయపరచబడిన హృదయాన్ని ప్రభా మీరు మానిపారు. మీ మాటలు అతి సుందరమైన మాటలు. అందును బట్టి నేను స్తుతిస్తూ యేసు నామమున ప్రార్థించి వేడుకుంటున్నాను తండ్రి, ఆమేన్. త్రియేక దేవుని కృప, తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ సదా మీ అందరికీ తోడైయుండును గాక. ఆమేన్. God bless you all. May God bless our India. Praise the Lord. Praise.